భారతీయ జనతా పార్టీ తరఫున తెలంగాణలో రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి విజయ సంకల్ప యాత్ర ప్రారంభించడం జరిగింది. ఐదు యాత్రలు ప్రారంభించాము. ఒక యాత్ర కృష్ణానది మహబూబ్నగర్ జిల్లా కృష్ణా గ్రామం నుంచి, మరొకటి వికారాబాద్ జిల్లా తాండూరు నుంచి, మరొకటి మరి నిర్మల్ జిల్లా మరి సరస్వతి అమ్మవారు దేవాలయం నుంచి, మరొకటి భద్రాచలం శ్రీరామచంద్రుల ఆశీస్సు తీసుకొని ఆ రకంగా ఒక యాత్ర యాదగిరిగుట్ట నుంచి, ఈ రకంగా ఐదు యాత్రలు రాష్ట్రమంతా తిరిగి ఈ రకంగా ప్రజలను, ముఖ్యంగా యువకులను, మహిళలను, రైతులను, రైతు కూలీలను కలిసి ఈరోజు నరేంద్ర మోడీ గారి యొక్క ఎన్నిక ఆవశ్యకత తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఇంతకుముందే పెద్దలు చెప్పారు, ఏప్రిల్ మొదటి వారంలో పార్లమెంట్కి ఎన్నికలు జరగనున్నాయి. ఆ ఎన్నికల్లో మనమందరం కూడా ఎంపీలుగా ఓటేయబోతున్నాం. ఈ ఓటు ద్వారా ఈ దేశానికి ఎవరు ప్రధానమంత్రి కావాలో నిర్ణయించేటువంటి అధికారము ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, ఇప్పుడే నా చిత్రపటం పట్టుకుని కూర్చున్నది, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మీకు అందరూ కూడా హక్కు కల్పించారు, దేశ ప్రజలందరికీ హక్కు కల్పించారు. కాబట్టి ఈ యొక్క ఎన్నికల్లో దేశానికి ఎవరు ప్రధానమంత్రి కావాలి, దేశానికి ఏ పార్టీ నాయకత్వం వహించాలో నిర్ణయించేటువంటి అధికారం మనకు అందరికీ ఉన్నది. అందుకే నేను ప్రజలను కోరుతా ఉన్నాను యాత్ర ద్వారా, మీరు ఓటు వేసే ముందు, పోలింగ్ బూత్ వెళ్లే ముందు మీ ఇంట్లో కూర్చొని, మీ కుటుంబ సభ్యులతో కూర్చొని ఒక్కసారి ఆలోచన చేయండి. మా బంధువనో, మా కులమోడనో, లేకపోతే డబ్బులు ఇచ్చాడనో, లేకపోతే పెద్ద ఆయన చెప్పాడనో, మా యొక్క సర్పంచ్ చెప్పాడనో ఓటు వేయకండి. ఆలోచించి ఆత్మసాక్షిగా ఓటేయండి. మీకోసం ఓటేయండి, మీ పిల్లల భవిష్యత్తు కోసం ఓటేయండి, దేశం కోసం ఓటేయండి, దేశ భవిష్యత్తు కోసం ఓటేయండి, దేశ అభివృద్ధి కోసం ఓటేయండి, నీతి కోసం ఓటేయండి, నిజాయితీ కోసం ఓటేయండి, అవినీతి వ్యతిరేకంగా ఓటేయండి, కుటుంబ రాజకీయాల వ్యతిరేకంగా ఓటేయండి, దేశ అభివృద్ధి కోసం ఓటేయండి. అందుకే మీ అందరినీ కోరుతా ఉన్నాం, దేశ ప్రజల యాత్ర ద్వారా కోరుతా ఉన్నాం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం ఆలోచించండి, రాహుల్ గాంధీ నాయకత్వం ఆలోచించండి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ నలభై సీట్లున్నాయి.
వచ్చే ఎన్నికల్లో ఆ నలభై సీట్లు కూడా కాంగ్రెస్ పార్టీకి రావు. ఎందుకంటే మూడు రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఒకటి హిమాచల్ ప్రదేశ్ నాలుగు సీట్లు ఉంటాయి అక్కడ. నేను ఈరోజు మనవి చేస్తాను, నాలుగు నాలుగు సీట్లు భారతీయ జనతా పార్టీ గెలవబోతోంది హిమాచల్ ప్రదేశ్. కర్ణాటకలో ఎనిమిది నెలల క్రితం అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ. అక్కడ ఉన్నటువంటి ఇరవై ఐదు ఎంపీ సీట్లు మళ్ళీ కర్ణాటకలో భారతీయ జనతా పార్టీ గెలవబోతుంది. కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ ఎక్కడైతే మనలాగానే అక్కడ కూడా గ్యారంటీలు ఇచ్చింది. ఐదు గ్యారంటీలు, ఐదు గ్యారంటీలు ఫెయిల్ అయిపోయినాయి. రైతులకు కరెంటు లేదు, బస్సులు రిపేరింగ్ చేసే పరిస్థితి లేదు, బస్సులలో డీజిల్ పోసే పరిస్థితి లేదు, ఏ హామీ అమలు చేయలేదు, రైతుల రుణమాఫీ అమలు చేయలేదు. ఈరోజు కర్ణాటకలో పరిస్థితి ఏంటంటే, ఒకవేళ ఎమ్మెల్యే ఎలక్షన్స్ ఇప్పుడు జరిగితే అబ్సల్యూట్ మెజార్టీతో ఈరోజు భారతీయ జనతా పార్టీ అధికారంలో.